భారత మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ చిరస్మరణీయురాలు అని టీపీసీసీ కార్యదర్శి నాయిని యాదగిరి అన్నారు. ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా బుధవారం గజ్వేల్ ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద టీపీసీసీ కార్యదర్శి నాయిని యాదగిరి, ఆత్మ కమిటీ చైర్మన్ మల్లారెడ్డి, కాంగ్రెస్ నాయకులు ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం వారు మాట్లాడుతూ, ఉక్కు మహిళ, భారత తొలి మహిళా ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ గరీబీ హఠావో అనే నినాదంతో నిరుపేదలకు సంక్షేమ పథకాలు అందించి ప్రజారంజక పరిపాలన అందించారని, స్వర్గీయ ఇందిరాగాంధీ అడుగుజాడల్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కార్ ప్రజాపాలన కొనసాగుతుందని, ఇందిరమ్మ ఇండ్లు, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, 200 యూనిట్లకు లోపు ఉచిత కరెంట్, 500 రూపాయలకు సిలిండర్, రేషన్ షాప్లో సన్నబియ్యం ఇస్తూ రైతులకు సన్నవడ్లకు బోనస్ అందజేస్తూ ప్రజా సంక్షేమ పాలన అందిస్తున్న రేవంత్ సర్కార్ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ముందుకు సాగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అడ్వకేట్ గోపాలరావు, ఆత్మ కమిటీ డైరెక్టర్లు భవానీ తిరుపతి, సయ్యద్ బాబా, మామిడి కృష్ణ, శాంతం స్వామి, యూత్ కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు మన్నె కృపానందం, మాజీ కోఆప్షన్ మెంబర్ గంగిశెట్టి రాజు, మండల యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు బాలింగారి రాజుగౌడ్, మాజీ MPTC Panjala Rajugoud, Gajwel town SSL president Midde Naresh, Congress senior నాయకులు టిల్లురెడ్డి, వేణుగోపాల్, నాయిని శ్రీనివాస్, ప్రభాకర్ గౌడ్, కొండ రవి, మామిడి మహేష్, మైనారిటీ నాయకులు జమీర్, గిరిమల్లె రాజు, మాజీ వార్డు మెంబర్ రమేష్ గౌడ్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇందిరాగాంధీ 108వ జయంతి సందర్భంగా మరి మన దేశ ప్రధానిగా చేసిన ఎన్నో బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ కార్యక్రమాలు అందించిన మన అమ్మ ఇందిరమ్మ గారి జయంతి సందర్భంగా ఇప్పుడే పూలమాలలు వేసుకోవడం జరిగింది. మరి ఆమె గురించి ఎంత చెప్పినా తక్కువనే. మరి ఈరోజు బడుగు బలహీన వర్గాలు పేదరికం నుంచి విముక్తి చెందాలని ఆ రోజు మరి నిరుపేదలకు కానీ బడుగు బలహీన వర్గాలకు ఇల్లు లేని వారికి ఇల్లు, మరి భూమి లేని వారికి భూములు పంచిన ఘనత ఇందిరాగాంధీది. ముఖ్యంగా బండి ఎడ్లు కార్యక్రమాన్ని తీసుకొచ్చింది కూడా మన ఇందిరమ్మ. మరి ఆ ఇందిరమ్మ తల్లి చేసిన అప్పటి కార్యక్రమాలే మరి ఈరోజు కూడా కాంగ్రెస్ పార్టీకి గుర్తుండిపోయేలా చేసిన ఘనత మన ఇందిరమ్మది. ఈరోజు బడుగు బలహీన వర్గాలు కూడా కాంగ్రెస్ పార్టీకి అండదండలుగా ఉంటున్నారంటే ఆ రోజు చేసిన కార్యక్రమాలే ఇప్పటికి కూడా మరి కాంగ్రెస్ పార్టీకి మరి వెన్నుదన్నుగా ఉంటున్నాయని నేను తెలియజేస్తున్నాను. మరి అదే ప్రకారం మరి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు కూడా మరి ఇందిరమ్మ బాటలో నడుస్తూ మరి పేద బడుగు బలహీన వర్గాలకు సేవలు చేసిండు. మరి అలాగే మరి రేవంత్ రెడ్డి గారు కూడా మరి గతంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను మొత్తం నెరవేరుస్తూ మరి ఎల్లప్పుడూ మరి పేద ప్రజల సంక్షేమం కొరకు మరి పాటుపడే మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు కూడా మరి ఇందిరమ్మ బాటలు నడుస్తూ, రాజశేఖర రెడ్డి గారి బాటలు నడుస్తూ మరి కాంగ్రెస్ పార్టీకి మరి అభివృద్ధి పథంలో నడిపిస్తున్న ఘనత మన రేవంత్ రెడ్డి గారిది. మరి రేపు రాబో కాలంలో కూడా మరి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని మరి బలోపేతం చేయడానికి, మరి కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి మరి కృషి చేస్తున్న రేవంత్ రెడ్డి గారికి ఈ సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్!